మిస్ వరల్డ్ అందాల పోటీలకు మన తెలంగాణ వేదికగా మారింది. మిస్ వరల్డ్ అందాల పోటీ 72వ ఎడిషన్. ఈ సంబురాలు ఇప్పుడు మన హైదరాబాద్ లో జరుగుతున్నాయి. ఈ అందాల పోటీలు మే 7న ప్రారంభమై మే 31 వరకు హైదరాబాద్ ఐటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్ లో జరగనున్నాయి. ఈ సంవత్సరం ఈ పోటీలో 110 దేశాల నుండి 109 మంది అందగత్తెలు పోటీ పడుతున్నారు. ఈ పోటీలు మన ఇండియాలో నిర్వహించడం మూడవసారి, మన తెలంగాణలో మాత్రం మొదటిసారి. మన ప్రభుత్వం ఈ అందగత్తెలకు మన సంస్కృతి సంప్రదాయాలతో welcome చెప్పి ఆతిథ్యాన్ని ఇస్తుంది. ఈ అందాల పోటీలో ఇండియా తరపున నిలబడి ప్రాతినిధ్యం వహిస్తుంది ఫెమినా మిస్ ఇండియా వరల్డ్ 2023 కిరీటాన్ని గెలుచుకున్న నందిని గుప్తా ఇండియా తరపున ప్రాతినిధ్యం వహిస్తుంది. 24 మంది ఫైనలిస్ట్ జాబితాలో తను కూడా ఉంది. ఈ మెరుపుతీగలు తెలంగాణ చారిత్రక ప్రదేశాలైన చార్మినార్, రామప్ప దేవాలయం, పాలమూరి ఊడలమర్రి, యాదగిరిగుట్ట, పోచంపల్లి, శిల్పారామం ఇలా తెలంగాణ అందాలన్నీ సందర్శించారు. ఈ అందగత్తెలు కేవలం అందాలతోనే పోటీ ఉండదు. వాళ్ళు చేసిన సేవలకు గాను, సమాజం పట్ల ఉన్న నిబద్ధతకు, నైతిక విలువలకు, మహిళా చైతన్యం, విద్య, వైద్య సాధికారత, స్థిరత్వం ఇలా చాలా అంశాలు పరిగణనలోకి తీసుకుంటారు. వీటితో పాటు రకరకాల పోటీలు జరుగుతాయి. వాళ్ళ ప్రతిభను బట్టి సెలక్షన్ ప్రాసెస్ జరుగుతుంది. ఈ అందగత్తెల బతుకమ్మ ఆటపాటలతో మన తెలంగాణ అందాలు మరింత పెరిగాయి. ప్రస్తుతం మన హైదరాబాద్ ఈ అందగత్తెలతో కలకలలాడుతుంది. ఈ అందాల పోటీలు తెలంగాణలో అవసరమా అని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నారు. ఈ అందాల పోటీల వల్ల వచ్చే లాభాలేంటో ఒక్కసారి చూద్దాం. మొదటగా ఈ కాంపిటీషన్ వల్ల మన తెలంగాణ ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తుంది. మన సాంస్కృతిక సాంప్రదాయాలు, రుచులు అందరికీ తెలుస్తాయి. దీనివల్ల టూరిజం డెవలప్ అవుతుంది, ట్రావెలింగ్ ఇంప్రూవ్ అవుతుంది, చుట్టుపక్కల ఉన్న వారికి మంచి బిజినెస్ అవుతుంది. గ్లోబలైజేషన్ సిస్టమ్ వల్ల ప్రపంచ దేశాలతో మరిన్ని సంబంధాలు కుదిరి పెట్టుబడులు, వ్యాపారం పెరిగే అవకాశం ఉంది. ఇవన్నీ మన రాష్ట్ర అభివృద్ధికి సహాయపడతాయి. ఇంతకీ ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్ మన తెలంగాణ జరగడం మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. Thanks for watching.